ఇకపోతే సోలో సాంగ్ పాడితే మిగిలిన సభ్యులంతా నేర్చుకుంటారు కదా, ఎందుకు పాడకూడదు? నేర్చుకునే అవకాశం తప్పు ఎలా అవుతుంది? నేర్చుకోవద్దని ఎవరు అనలేదు. ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడ పాడాలి, ఎక్కడ పాడకూడదు అనేది తెలియాలి. ఒకవేళ కనుక మీరు గ్రంథాన్ని తిప్పగలిగితే ఆరాధన అనే కార్యక్రమం కూడుకుని చేయవలసిందా లేకపోతే కూడుకోకుండా చేసే కార్యక్రమం? కూడుకుని చేయాలి, అంతే కదా. ఒకసారి కనుక మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయానికి కనుక మనం వెళ్ళగలిగితే, 14వ అధ్యాయము 26వ వచనం నుంచి కనుక మనం చూడగలిగితే, సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలనని ఉన్నాడు, మరి ఒకడు బోధింపవలనని ఉన్నాడు, మరి ఒకడు తనకు బయలుపరిచినది ప్రకటన చేయవలనని ఉన్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలని ఉన్నాడు, మరి ఒకడు అర్థము చెప్పవలనని ఉన్నాడు. సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయుడి. దేని కొరకు జరగాలి ఇదంతా? క్షేమాభివృద్ధి కొరకు జరగాలి, అంతేగాని ఎవరి టాలెంట్ వాళ్ళు బయట పెట్టుకోవడానికి కాదు. అంటే సంఘము అనేది పాడి కీర్తించే విషయంలో దేవుణ్ణి గణపరిచే కార్యక్రమం, అంతేగాని మన టాలెంట్ని ఏం చేసే కార్యక్రమం కాదు. మీకు చాలామంది సోలో సాంగ్స్ ఎందుకు అడుగుతారు? వాళ్ళ టాలెంట్ బయట పెట్టడానికి అడుగుతారు. అంటే మేము టాలెంట్ బయట పెట్టినా కాదండి అని అన్నారు అనుకో, అలా కూడా ఇక్కడ అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు అని అంటే, ఒకసారి ఇదే కొరింథీ 11వ అధ్యాయము పక్కకు తిప్పండి. ఒకసారి 11వ అధ్యాయము 17వ వచనాన్ని కనుక మనం చూడగలిగితే, 17వ వచనంలో చెప్తున్నాడు, మీకు ఆజ్ఞను ఇచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు. అంటే ప్రభురాత్రి భోజన కార్యక్రమం చేసే విషయం గురించి మాట్లాడుతూ మీరు కూడి వచ్చుట మేలుక కీడుక? సరిగా చదవండి వచనం, అందుకే సగం సగం చదివి చెప్పకూడదు. మీరు కూడి వచ్చుట మేలుక కీడుక? ఎందుకు కీడైంది అని అంటే వీళ్ళలో కక్షలు ఉన్నాయి, తారతమ్యాలు ఉన్నాయి, అదే భావనతో వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. ప్రభురాత్రి భోజన కార్యక్రమం తీసుకుంటున్నారు, ఉపయోగం ఏమి అంటే నువ్వు కూడి వచ్చి నీ టాలెంట్ నువ్వు ప్రదర్శించాలన్నా, నువ్వు కూడి వచ్చి ఇతరుల మీద ద్వేషం పెట్టుకోవాలనే ఆలోచన నీకున్నా ఆ ఆరాధన దేవుడు అనేది అంగీకరించాడు. కాబట్టి ఇప్పుడు నేర్చుకోవాలి అనుకుంటే దానికి ప్రత్యేకంగా క్లాస్ పెట్టుకుని నేర్చుకోవచ్చు, దానికి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఆరాధన కార్యక్రమాల్లో ఖచ్చితంగా దానికి ఏం చేయకూడదు? టీచింగ్ వేరు, ప్రీచింగ్ వేరు, వర్షిప్ వేరు. ఎక్కడ చేసే కార్యక్రమాలు అక్కడ చేయవలసిన బాధ్యత మనకి ఉన్నది. అంటే ఇక్కడ అధికారం అనేది ఒకటి ఉంది కదా, క్రీస్తు అధికారం అనేది ఒకటి ఉంది కదా, ఆయన ఏం చెప్తే అట్లాగే చేయాలి. ఇప్పుడు మనం చూసాం, మందసం మోతకారలు పెట్టి దాన్ని ఏం చేయాలి? మోయాలి. ఎడ్ల బండి మీద పెడతాను, సూర్యుని తీసుకెళ్తాను, వాళ్ళ మీద పెడతాను, వీళ్ళ మీద పెడతానంటే దేవుడు దానిని అంగీకరించడు. ఇక్కడ పాడండి అన్నాడు, అందరూ కలిసి ఏం చేయాలి? పాడాలి. ఇక్కడ సాంగ్ లీడర్ ఒక ఆయన ఉంటాడు, అంటే నడిపించేటటువంటి ఒక ఆయన ఉంటాడు. ఆయన ఏ పాట అయితే పాడతారో ఆ పాట అందరూ కలిసి ఏం చేయాలి? ఇప్పుడు పాడాలి. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేసేటప్పుడు అందరూ ఏకీభవించి ఏం చేస్తారంటే ఆమేన్ అని అంటారు. ఆమేనని ఎవరైనా అనలేదనుకో ఏకీభవించలేనట్టు. ఆమేనంటే అర్థం ఏంటి? అలాగే కలుగును గాక అంటే ఆయన అన్న మాటలన్నీ ఇప్పుడు మీరేమన్నట్టు మీరు కూడా అన్నట్టేనా అనలేనట్ట? ఆమేన్ అనే పదం దానికి అర్థం. అది సోలో సాంగ్స్ అయితే ఖచ్చితంగా మీరు సంఘంలో ఆరాధనలో పాడడానికి లేదు.